ఏంటలా చూస్తున్నా ఒకసారి నన్ను ఒకసారి నడుం మీద ఇలా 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 అను ఇలా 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 నువ్వు ఇక్కడ టచ్ చేసిన నేను పులకరించిపోతాను బికాస్ ఐమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్ ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది అదే నాకు అలాగే అంత పిచ్చితనలా కనిపిస్తున్నానా జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదాం అనుకునేసరికి గాల్లో ఎగిరిపోయిందండి అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి వేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియాతేరి హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ లో ఏం చేస్తున్నారు ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి ఆ సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైం కి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఇవ్వగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ భేజింగ్ లడ్కీకో డోంట్ వరీ అక్క లడ్కీ అచ్చి అచ్చి కామ్ కర్రీ హై ఓకేనా ఓకే థ్యాంక్ యూ ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం సార్ లోపల రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి మీన్ షాదీ ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఒక ఉంటేనే తట్టుకోలేరు రోజు ఎఫ్ఐర్ ఉంది నాకు ఎట చేసుకుంటా పెళ్లి నేను సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోజ్ తీరిపోద్ది నాది మోజ్ కాదు ఫ్రెండ్ మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యూ అండ్ ఐ వాంట్ మ్యారి యూ ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ టూ మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ డోంట్ ఇన్సల్ట్ మై చాయిస్ నేను పెళ్లి చేసుకుంటా చచ్చే వరకు నీతో ఉంటా నువ్వు ఉంటావో ఉండవో తెలియదు గాని సౌండింగ్ చాలా బాగుంది ముద్దు వస్తావా రావా చాలా జాయింగే ఉడ్లంగే ఎక్కడ తీసుకెళ్తావో తీసుకెళ్ళరా గంగాబాయి మీకు మాట చెప్పాలి బోలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకో మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను ఏంటి లవ్ చేస్తున్నావాింట రోజు నువ్వు వస్తుంది ఎందుకేనారా చాలా ఇంకా కావాలా లే నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లి చేయడానికి అనుకున్నారా ఇట్లా ఇట్లా బోల్రా ఇట్లా ఇట్లా బోల్ రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయిపోయి దాని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అదిరా అనవసరంగా నేను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెడతారు గంగాబాయి కంపెనీ ఎంత మంచి కంపెనీరా అది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు డ్రాప్లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్ లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి వాళ్ళు పది మంది తగిలితే కంపెనీ కొల్లేరు అయిపోతుందిరా ఏ కంపెనీ ఏండే ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవులు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లో కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ అండి కొంపన ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి కూతురు నువ్వంటే అంటే పడిచస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి నువ్వు మారవరా బయటికి నాయాలా చేస్తావా చెయ్యవా చెప్పండి ఎస్ఐ కలవాలండి అక్కడ ఉన్నారు ఓ థ్యాంక్స్ అండి జ్యోతి లక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్ళి మానేయ్ అదే నేను చేసే పెద్ద హెల్ప్ పండ్లో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పని చేసుకోపో మార్నింగ్ సార్ ఏంట మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి శంకరాకి పోతున్నారు నాయకుడు సినిమాలో కమల్ ఏదో ప్రాస్టిట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానై ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్సీ అవుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను దాని మాట్లాడుతున్నా ఎస్ఐ గారితో ఆయన వాళ్ళ పిన్ని కుతురుని చేసుకోమంటున్నారు నేనేదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయటికి తీసుకొచ్చేస్తాను నువ్వు బాబు గారితో మాట్లాడుకున్నాళ్ళు ఉండేలారా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతి లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంతకు సార్